మిరాకిల్ ఇంటెలిజెన్స్ తెలుసు వాళ్ళకి, వ్యక్తిత్వాలను బట్టి బిహేవ్ చేస్తారు. దట్స్ ఆవిడ నాకు తెలిసి అందుకన్నా విలన్ గ్రూప్ లో ఆవిడ విలన్, హీరో గ్రూప్ లో ఆవిడ హీరో, హీరోయిన్ గ్రూప్ లో ఆవిడ హీరోయిన్. సో మల్టీ టాస్క్ కూడా హ్యాపీగా గెలవగలరు. ఒకటి తన గురించి నేను ఒకటే మాట చెప్తాను, ఓ దేశానికి రాజు కావాలంటే యుద్ధాలు చేయాలి, అవి చేయాలి, ఇది చేయాలి. సింపుల్. తనుజ అంటే ఏమైతే అంటే రాజును పెళ్లి చేసుకుని రానాయి, సింపుల్.
తనూజ ఫేక్ గేమ్ ఆడుతుందా, జెన్యున్ గా ఉందా?
లేదు లేదు, జెన్యున్ ఆడుతుంది. ఫేక్ ఫెలోస్ తోటి ఫేక్ మ్యాక్ అనిపిస్తుంది. నువ్వు ఏ దృష్టితో చూస్తే ఆ దృష్టితో చేస్తావు. గేమ్ గెలిచిందా లేదా అనేది ఇంపార్టెంట్ కాబట్టి నువ్వు మైక్ అంత దూరం పెట్టండి. రైట్.
ఇమాన్యుయల్ గేమ్ ఎలా అనిపిస్తుంది బ్రదర్?
జెన్యున్ పర్సన్, మంచోడు, మంచోడు. గెలవాలన్న తాపత్రయం ఎవరికైనా ఉంటుంది. గెలవాలి, జీవితంలో గెలవాలి, ప్రతి ఆటలో గెలవాలి, ప్రతి దాంట్లో ఏ పందెంలోనూ గెలవాలని చూస్తారు. ఆ ఇమాన్యుయల్ అనే అటువంటి నిజంగా ఒక పేద కళాకారుడు, ఆయన గెలిస్తే నేను ఆ biggboss ఒక వాల్యూ ఉంది, బాగుంది అనిపిస్తుంది. Direction department, Bigg Boss direction department కొంచెం కాన్సన్ట్రేషన్ చేయండి, వాళ్ళే చూపించండి లోపల ఏం జరిగిందనే తర్వాత విషయం. మన పబ్లిసిటీలో కాంట్రవర్సీ ఏమవుతుందనే కంటెంట్ మాత్రమే షో చేసే డైరెక్షన్ డిపార్ట్మెంట్ కాబట్టి కొంచెం అబ్బాయి కూడా సపోర్ట్ చేయండి.
ఓకే అన్న, మరి సుమన్ శెట్టి ఎలా అనిపిస్తున్నాడు?
సుమన్ శెట్టికి biggboss అవుతే ఒరిగేది ఏం లేదు, ఆయన వచ్చేది ఏం లేదు, పోయేది ఏం లేదు. జెన్యున్ పర్సన్, నాకు తెలిసి ఒక ఫస్ట్ విండో మంచి బ్రెయిన్ ఉండేటువంటి ఫస్ట్.
సుమన్ శెట్టి అనేటైనా ఈ మధ్యలో సినిమా తగ్గించాడు. సో ఇందులో విన్నర్ అయితే మళ్ళీ కొత్త లైఫ్ వస్తుంది.
తెలుగు ఇప్పుడు గుర్తుంచుకోండి, ఒక కళాకారుడు అవకాశాలు తెలుగులో తగ్గాయి అని చెప్పి సుమన్ శెట్టికి తెలుగులో నాగార్జున గారి ఇంట్రడక్షన్ లో కూడా చెప్పాడు. భోజ్పూరి చేస్తున్నా, మలయాళం చేస్తున్నా, కన్నడ చేస్తున్నా, అన్ని లాంగ్వేజ్ చేస్తున్నాడు, తెలుగులో తగ్గాయని చెప్పాడు.
అంటే ఇప్పుడు biggboss లో విన్ అయితే తెలుగులో కూడా కంబ్యాక్ అవుతుంది కదా.
ఇప్పుడు ఒక మాట చెప్తాను, కనీసం తిండి కూడా లేని ఉన్నారు, ఇల్లు కూడా లేని వాళ్ళు. ఆయన తిండి ఇల్లు అన్ని ఉంది. ఒక biggboss లో పోతే వచ్చే ఫేమ్ వల్ల బ్రతుకు ఉండాలి, ఫ్యూచర్ ఉండాలి ఎవరికైనా అనేది నా ఇంటెన్షన్.
అంటే ఇప్పుడు అందులో ఉన్న ఎవరికి ఆ లైఫ్ వస్తుంది అనిపిస్తున్నారు?
నాకు తెలిసి అయితే ఇమాన్యుయల్ is better. నాకు తెలిసి అతను నాకు సంబంధం లేదు, నా సపోర్ట్ కూడా నేను మీకు ఒకసారి కూడా ఓడిపోయాడు ఆయన. చూస్తా అయితే వ్యూవర్ గా నేను చూస్తాను కాబట్టి ఆయన ఎంటర్టైనర్, కామెడియన్ వచ్చి ఒక ఎదుటోని నవ్వించాలి, కొన్ని మెప్పించాలి అంటే మామూలు టాస్క్.
రీతు చౌదరి ట్రాక్ ఎలా?
నేను అదే అంటున్నా, అతన్ని గెలిపిస్తే ఆ గెలుపుకి ఒక విలువ ఉంటుంది అంటున్నాను.
రీతు చౌదరి ట్రాక్ ఎలా అనిపిస్తుంది?
నీకు.